అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. జీతాల పైన ఆ సమాచారం పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే మార్చి నెల జీతాలపై పూర్తి సమాచారం, జీత ఇక బిల్లుల స్టేటస్ రెండు వేల ఇరవై ఐదు సీరియస్తో ఉన్న అన్ని జీత బిల్లులు సబ్మిట్ అయ్యాయి. అయితే మార్చి ముప్పై ఒకటి లోపు చెల్లింపు జరగదు. ఎందుకంటే కొత్త ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కేటాయింపులు ఏప్రిల్ ఒకటి తర్వాత మాత్రమే ప్రారంభమవుతాయన్నమాట. ముందుగా జీతాలు వచ్చే అవకాశం లేదా? గతంలో ముఖ్యంగా పండుగల సందర్భంగా ముందుగానే జీతాలు విడుదల చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈసారి మార్చి నెలలో అలాంటి అవకాశం లేదు. ఎందుకంటే కొత్త ఆర్థిక సంవత్సరం కేటాయింపులు ముందుగా వినియోగించలేదన్నమాట. ఏప్రిల్ ఒకటిన ఆర్జీఎస్టీ నెఫ్ట్ లావాదేవీలు పనిచేయలేదు. అదనంగా సిఎఫ్ఎంఎస్ను కొత్త బడ్జెట్ ప్రకారం ఇక సిద్ధం చేయాలని దీనిని కొంత సమయం పడుతుందన్నమాట. కాబట్టి ఏప్రిల్ ఒకటిన జీతాలు రావడం అసాధ్యం. అయితే ఏప్రిల్ రెండున అంటే ఈ రోజున జీతాలు అయితే వస్తాయన్నమాట. ఏప్రిల్ రెండున సిఎఫ్ఎంఎస్ సిద్ధంగా ఉంటే మాత్రమే జీతాలు విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వ ఆదేశాలను బట్టి ఏప్రిల్ రెండు లేదా మూడున జీతాలు వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం స్పందన కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమయ్యే సమయానికి సిఎఫ్ఎంఎస్ బడ్జెట్ కేటాయింపులు అనుసరించి జీతాల విడుదలపై నిర్ణయం తీసుకుంటుంది అనమాట. ఏదైనా అధికారిక ప్రకటన వస్తే ప్రభుత్వ ఆర్థిక శాఖ లేదా సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ ద్వారా సమాచారం అందుబాటులో ఉంటుందన్నమాట. మార్చి ముప్పై ఒకటి లోపు జీతాల చెల్లింపు అసాధ్యం. ఏప్రిల్ ఒకటిన కూడా సాధ్యం కాదనమాట. ఏప్రిల్ రెండున జీతాలు వచ్చే అవకాశం ఉన్న ప్రభుత్వ ఆదేశాలకు ఆధారపడి ఉంటుందన్నమాట. అధికారిక సమాచారం కోసం ప్రభుత్వ ప్రకటన గమనించాలండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మంచి అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.